AV NEWS కి స్వాగతం. ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలోని శాస్త్రగూడెంలో మంచాల, ఆచారం, ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే రంగారెడ్డితో కలిసి కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇబ్రహీంపట్నం, ఆదిబట్ల మున్సిపాలిటీలు, ఆచారం, మంచాల మండలాల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు దాదాపు 4 కోట్ల రూపాయల చెక్కులు పంపిణీ చేశామన్నారు.
కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావడానికి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావడానికి, నేను ఎమ్మెల్యే కావడానికి, ఇక్కడ ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీ కావడానికి ప్రతి ఒక్కరూ గ్రామాలలో పెద్ద నాయకులను పక్కకు పెట్టైనా మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినారు. మేము ఎన్నికల కంటే ముందు చెప్పినాం, ఈ రాష్ట్రంలో ఉండే పేద ప్రజానికానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, మహిళలకు డబ్బులు ఇచ్చే కార్యక్రమం, ఉచిత బస్సులు ఇవ్వాలనేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఇళ్లలో ఉచిత కరెంట్ ఇవ్వాలని ఇవన్నీ కూడా మేము చెప్పినాం. చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా చేయడానికి మన ప్రభుత్వం ఈరోజు మీ అందరికీ పనిచేస్తుంది. మీరు అనుకుంటున్నారు ఇప్పటికీ మాకు కొన్ని మాత్రమే ఇచ్చిండ్రు, మాకు ఇల్లు రాలేదు, రేషన్ కార్డు రాలేదు, పింఛన్లు రాలేదు, ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాము. ఎవరికైతే పింఛన్లు లేవో, ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, ఏ మహిళా సంఘాలకు మేము 2,500 ఇవ్వాలనుకుంటున్నామో ఇవన్నీ కార్యక్రమాలను వెంటనే చేయబోతున్నాం. మీ అందరికీ తెలుసు, 10 సంవత్సరాలు పాలించినటువంటి ఇక్కడ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయల అప్పును మన నెత్తి మీద పెట్టినందుకు అవన్నీ తీర్చడానికి ఒకవైపు ప్రయత్నం చేస్తూనే మరొక వైపు మొన్న చూసినారు, మన రైతులకు 31,000 కోట్ల రూపాయలు రైతాంగానికి రుణాలు మాఫీ అయితే మన దగ్గర కూడా దాదాపుగా వచ్చింది.
19 కోట్ల 56 లక్షల రూపాయలు ఇప్పటి వరకు.
ఉన్న ప్రభుత్వము మనకు ఆసరాగా లేక మనల్ని దోచుకొని వాళ్ళందరూ దాచుకొని మనల్ని ఇబ్బంది పెట్టినారు. మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా కొంచెం వరదలు వచ్చి ముఖ్యమంత్రి గారు సమీక్షలో బిజీ ఉన్నారు, కానీ లేకపోతే ఈ పార్టీకే ఏదైతే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇంకా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన గైడ్ లైన్స్ వచ్చేటివి. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి మన ఎమ్మెల్యే గారు ఊరు ఊరుకొచ్చి గ్రామ సభలు పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే.
సిఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన సందర్భంలో దాదాపుగా 4 కోట్ల రూపాయలు ఈరోజు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలోని యాచారం, మంచాల, ఇబ్రాహీంపట్నం మండల్, ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీ, ఆదిభట్ల మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలందరికీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ ఏదైతే సిఎంఆర్ఎఫ్ ఉందో అది అన్నీ కలిపి ఈరోజు 4 కోట్ల రూపాయల డబ్బును పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్లకు శ్రీరామ రక్షగా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తుంది.